కృష్ణానదిపై ఉన్న అవుట్లెట్ల ద్వారా తీసుకున్న నీటిని లెక్కించేందుకు వీలుగా తదుపరి టెలిమెట్రీ పరికరాల ఏర్పాటు ప్రక్రియపై ముందడుగు పడే అవకాశం కనిపిస్తోంది. కేంద్ర జలశక్తి శాఖ మంత్రి నిర్వహించిన సమావేశంలో రెండు రాష్ట్రాలు ఇందుకు అంగీకరించాయి. దీంతో రెండు, మూడో దశల్లో మరిన్ని పాయింట్ల వద్ద డాప్లర్ కరెంటు ప్రొఫైలర్స్ను ఏర్పాటు చేసి తీసుకునే నీటిని లెక్కించేందుకు దోహదపడనుంది. రెండు రాష్ట్రాలను సంప్రదించి కృష్ణానది యాజమాన్య బోర్డు సంబంధిత ప్రక్రియను చేపట్టనుంది.
ఆంధ్రప్రదేశ్ విభజన అనంతరం కృష్ణానదిపై ఉన్న జలాశయాలకు సంబంధించిన అన్ని అవుట్లెట్ల నుంచి వినియోగించే నీటిని లెక్కించేందుకు టెలిమెట్రీ పరికరాలు ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. తద్వారా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు తీసుకునే కృష్ణా జలాలకు సంబంధించిన లెక్కలు తేలుతాయని భావించారు. కృష్ణానది యాజమాన్య బోర్డు సమావేశంలో తీసుకున్న నిర్ణయానికి అనుగుణంగా మొదటి దశలో 18 టెలిమెట్రీ స్టేషన్లను ఏర్పాటు చేశారు. జూరాల, కోయిల్సాగర్, నెట్టెంపాడు, భీమా, కల్వకుర్తి, హంద్రీనీవా ఎత్తిపోతల పథకాలు, Pothireddypadu head regulator, Srisailam outlet, Paleru జలాశయం, నాగార్జున సాగర్ కాల్వలు, ఏఎంఆర్పీ లింక్ ఎత్తిపోతల, పాలేరు జలాశయం అవుట్లెట్లు ఈ జాబితాలో ఉన్నాయి. వీటి ద్వారా రెండు రాష్ట్రాలు వినియోగించుకుంటున్న కృష్ణా జలాల్ని లెక్కిస్తున్నారు. రెండో విడతలో మరో 9 టెలిమెట్రీ స్టేషన్లను ఏర్పాటు చేయాలని 2018 అక్టోబర్లో జరిగిన బోర్డు సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. మొదటి దఫా అనుభవంతో సెన్సార్లు కాకుండా side looking Doppler current profilers SLDCPలను అమర్చాలని నిర్ణయించారు. అందుకనుగుణంగా అంచనాలు రూపొందించారు. సాగర్ కుడి ఎడమ కాలువలపై మరికొన్ని పాయింట్లు, పాలేరు జలాశయంపై మరోచోట, పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ దిగువన, పోలవరం కుడి కాలువ కలిసే చోట, కేసీ కెనాల్, ప్రకాశం బ్యారేజీ పశ్చిమ ప్రధాన కాల్వలు ఈ జాబితాలో ఉన్నాయి. మొదటి దశలోని Guntur channel, Sagar tail pond, RDS, Pulichintala dam, Prakasam బ్యారేజీల స్టేషన్లలోని సెన్సార్ల స్థానంలో డాప్లర్లను ఏర్పాటు చేయాలని ప్రతిపాదించారు. మొదటి విడతలో ఏర్పాటు చేసిన 18 టెలిమెట్రీ స్టేషన్లు 2019లో పూర్తి కాగా నిధుల సమస్యతో రెండో విడత స్టేషన్ల ఏర్పాటును బోర్డు చేపట్టలేదు. అప్పట్నుంచి ప్రతి బోర్డు సమావేశంలో ఈ అంశం చర్చకొస్తున్నప్పటికీ ఎలాంటి పురోగతి లేదు. మొదటి విడతలో ఏర్పాటు చేసిన సెన్సార్ల స్థానంలో డాప్లర్ కరెంటు ప్రొఫైలర్స్ ను ఏర్పాటు చేయాలన్న నిర్ణయం కూడా ముందుకు సాగలేదు. దీంతో రెండు రాష్ట్రాలు వినియోగిస్తున్న కృష్ణా జలాల అంశానికి సంబంధించిన పక్కా గణాంకాలు లేకుండా పోయాయి. రెండు రాష్ట్రాలు భిన్న వాదనలు వినిపిస్తున్న పరిస్థితి ఏర్పడింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో నదీ జలాల అంశంపై నిర్వహించిన సమీక్షలో టెలిమెట్రీ స్టేషన్ల అంశం ప్రస్తావనకొచ్చింది. వివిధ ప్రాజెక్టుల ద్వారా కృష్ణా జలాల్లో కోటాకు మించి ఎక్కువ నీటిని AP తరలిస్తోందని చర్చ జరిగింది. నీటి ప్రవాహాన్ని శాస్త్రీయంగా లెక్కించే టెలిమెట్రీ విధానంతో దీనికి అడ్డుకట్ట వేసే వీలుందని అధికారులు సీఎంకు వివరించారు. టెలిమెట్రీ పరికరాలకయ్యే 12 కోట్ల రూపాయల్ని రెండు రాష్ట్రాలు చెరిసగం చెల్లించాలని అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు. అవసరమైతే మొత్తం డబ్బులు ముందుగా భరించి టెలిమెట్రీ అమల్లోకి తీసుకురావాలని, AP ఇచ్చినప్పుడు రీఎంబర్స్ చేసుకోవాలని, అప్పుడు సీఎం అధికారులకు సూచించారు. నీటి వినియోగం విషయంలో జరుగుతున్న అన్యాయానికి అడ్డుకట్ట వెయ్యాలని, కృష్ణాపై ఉన్న ప్రాజెక్టులన్నింటి ద్వారా ఏ రాష్ట్రం ఎన్ని నీళ్లు వాడుకుంటోందో లెక్కలు తీయాలని ఆదేశించారు. Srisailam, Pothireddypadu, Banakacherla head regulator, Teluguganga, KC canal, Handrineeva, Galeru Nagari, Velugodu ప్రాజెక్టుల నుంచి ఎంత నీటిని తరలిస్తున్నారనే వివరాలన్నీ రికార్డు చేయాలని చెప్పారు. జనవరిలో జరిగిన కృష్ణానది యాజమాన్య బోర్డు 16వ సమావేశంలో టెలిమెట్రీ అంశంపై చర్చ జరిగి నిర్ణయం కూడా తీసుకున్నారు. మరో 11 ప్రాంతాల్లో టెలిమెట్రీ కేంద్రాలను ఏర్పాటు చేయాలని తెలంగాణ కోరింది. ప్రతిపాదిత ప్రాంతాల విషయమై రాష్ట్ర ప్రభుత్వంతో చర్చిస్తామని AP తెలిపింది. టెలిమెట్రీ కేంద్రాల ఏర్పాటుకు సంబంధించి కమిటీ ఏర్పాటు చేస్తామని కృష్ణా బోర్డు చైర్మన్ అతుల్ జైన్ చెప్పారు. దానికి కొనసాగింపుగా నిధులు ఇవ్వాలని రెండు రాష్ట్రాలకు కేఆర్ఎంబీ కోరింది. కేంద్ర జలశక్తి శాఖ మంత్రి ఇద్దరు ముఖ్యమంత్రులతో నిర్వహించిన సమావేశంలోనూ టెలిమెట్రీ పరికరాల ఏర్పాటు అంశాన్ని తెలంగాణ ప్రత్యేకంగా ప్రస్తావించింది. ఇందుకోసం 4,15,00,000 రూపాయల్ని కృష్ణా బోర్డుకు జమ చేసినట్లు తెలిపారు. 2-3 దశల్లో టెలిమెట్రీ పరికరాల్ని వెంటనే ఏర్పాటు చేసేలా కృష్ణా బోర్డు తగిన చర్యలు తీసుకునేలా చూడాలని తెలంగాణ కోరింది. ఈ విషయమై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన సూచనకు ఆంధ్రప్రదేశ్ కూడా అంగీకారం తెలిపింది. కేంద్ర జలశక్తి శాఖ మంత్రి ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో ఇద్దరు ముఖ్యమంత్రులకు అంగీకారం కుదిరిన తరుణంలో తదుపరి దశ టెలిమెట్రీ పరికరాల ఏర్పాటు ప్రక్రియ ముందుకు కదిలే అవకాశం కనిపిస్తోంది. కేంద్ర జలశక్తి శాఖ నుంచి ఆదేశాలు వచ్చిన తర్వాత కృష్ణానది యాజమాన్య బోర్డు రెండు రాష్ట్రాల్ని సంప్రదించి ప్రక్రియను ప్రారంభించనుంది.